Thank you sir, thank you, thank you. నీ పేరేంటమ్మా?
సాయి అరుణ్ సార్.
సాయి అరుణ్.
అవును సార్. ఇప్పుడు వచ్చి క్లీనింగ్ చేస్తాను, గార్బేజ్ క్లీన్ చేస్తాను. లోపల నుంచి చెత్తని తీసుకుని వచ్చి డివైడ్ చేస్తాను సార్. పువ్వులు సపరేట్ గా, తడి చెత్త సపరేట్ గా, పొడి చెత్త సపరేట్ గా, ప్లాస్టిక్ సపరేట్ గా చేస్తాం సార్.
మీరు ఎంతమంది పని చేస్తున్నారు ఇక్కడ?
సార్, ఇక్కడ పొద్దున్న డ్యూటీలో ఎనిమిది మంది ఉంటాం సార్. మధ్యాహ్నం డ్యూటీలో ఏడు మంది.
ఉదయం ఎన్ని గంటలకు వస్తావు ఇక్కడికి?
పొద్దున్న 5కి వస్తాం సార్.
5కి వచ్చి?
4:50కి ఇక్కడికి వచ్చేస్తాము. 5 గంటలకు మస్తు చేసుకుంటాము.
5 నుంచి ఎన్ని గంటల దాకా ఉంటావు?
1 గంట దాకా ఉంటాం సార్ మధ్యాహ్నం.
1 గంట దాకా.
మధ్యాహ్నం 1 గంట వరకు డ్యూటీ చేస్తాం సార్. ఇవన్నీ క్లియర్ చేసేసిన తర్వాత చేసుకుంటాం సార్. ఇక్కడ మాపేస్తాం, తుడుస్తాం.
ఇవన్నీ కూడా?
ఇవన్నీ కూడా డైలీ తెచ్చుకుంటాం సార్. డైలీ కింద ఇస్తారు మాకు. ఇవన్నీ తెచ్చుకుంటాము, ఇట్లా కలుపుకుంటాము.
ఎన్నిసార్లు క్లీన్ చేస్తారు రోజుకి?
సార్, టెంపుల్ లోపల ఒక డ్యూటీకి ఐదు సార్లు క్లీన్ చేస్తాం సార్. ఇక్కడ మాత్రం యాత్రికులు వస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చేదాన్ని బట్టి మేము చేస్తూనే ఉంటాం సార్. చెత్త పడుతూ ఉంటే క్లీన్ చేస్తానే ఉంటాం.
ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ క్లీన్ చేస్తారు.
ఎప్పటికప్పుడు చేసుకుంటాం సార్.
మీకు ఇచ్చే మెటీరియల్ కూడా మంచి మెటీరియల్ ఇస్తారా?
మంచి మెటీరియల్ ఇస్తారు సార్. అన్ని ఇస్తారు. ప్రతిరోజు మెటీరియల్ ఇస్తారు. ఏది అవసరమైతే అది ఎప్పుడు కావాలన్నా ఇస్తారు. తీసుకొచ్చుకుంటాము, వాడతాము.
మళ్ళా ఇక్కడ వచ్చినటువంటి చెత్తని పొడి చెత్త, తడి చెత్త రెండు వేరు వేరుగా వేస్తున్నారా, ఒకటి దాంట్లో వేస్తున్నారా?
సార్. లేదు సార్, తడి చెత్త, పొడి చెత్త వేరు వేరుగా వేస్తాము. వచ్చిన యాత్రికులకు కూడా చెప్తాము. వాళ్ళు వేస్తారు. ఎవరో ఒకటి ఇది కలిపేస్తారు కదా సార్, అది తీసుకెళ్ళి మేము మళ్ళీ డివైడ్ చేసుకుంటాం సార్.
ఇప్పుడు వచ్చే భక్తుల్లో మార్పు వచ్చిందా?
సార్, చాలా వరకు వచ్చింది సార్. మనం
ఎక్కడంటే కాగితాలు వేయకుండా, ఎక్కడ ఇలాంటి బుట్టలో వేయడం, చెత్త బుట్టలో వేయడం.
వచ్చింది సార్. చాలా వరకు మార్పు వచ్చింది సార్. చాలా వరకు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన తర్వాత నుంచి చాలా వరకు మార్పు వచ్చింది సార్. మాకు కూడా చాలా వరకు ఆనందంగా ఉన్నారు సార్. ఇలా కంప్లీట్ గా.
ఈ విధంగా ఎన్నిసార్లు చేస్తారు?
సార్, ఇక్కడ బయట మాత్రం ఎన్ని సార్లు చెత్త పడితే అన్ని సార్లు చేస్తూనే ఉంటాం సార్. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాము. టెంపుల్ లోపల మాత్రం 2 గంటలకు ఒకసారి, 1.5 గంటలకు ఒకసారి, చెత్త ఎక్కువ పడినప్పుడు ఒకసారి వెళ్ళి క్లీన్ చేస్తాం సార్.
అచ్చా. ఇది
మీరు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉండాలి సార్.
చాలా ఆనందం, ఎందుకంటే మీలాంటి వాళ్ళందరూ గట్టిగా పనిచేస్తున్నారు కాబట్టి ఒక పరిశుభ్రంగా ఉంటుంది, వచ్చే వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది, ఇలాంటి గందరగోళం అయ్యేది.
సార్.
మీరంతా కూడా
చాలా వరకు మార్పు వచ్చింది సార్. ఇప్పుడు మాకు చాలా వరకు యాత్రికులు కూడా తినేసి ఎక్కడంటే అక్కడ వేసేస్తా ఉండేవాళ్ళు. ఇప్పుడు చాలా వరకు మార్పు వచ్చింది సార్.
నువ్వు ఇక్కడ పనిచేస్తున్నావా? నీ పేరేంటమ్మా? అరుణ్ కుమార్. ఎన్నేళ్ళ నుంచి పనిచేస్తావమ్మా?